తమిళనాడు బీజేపీ నాయకుడు annamalai ఇప్పుడు ఒక పెను సంచలనం. ఎంత మాత్రం బీజేపీకి అవకాశం లేని తమిళనాడులో ఇప్పుడు పార్టీని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన చూసి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలినే భయపడ్డాడు. అసలు ఆయన చూసి భయపడే ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనే ఉద్యమాన్ని బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆయన ఒక విలేకరుల సమావేశంలో ఆయన ఒక విలేకరు అడుగుతూ, మోడీ నల్లధనాన్ని బయటికి తీసి ఒక్కొక్కరికి 15 లక్షలు వేస్తానన్నాడు కదా, ఎప్పుడు వేస్తాడని అడిగాడు. అంటే అప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, నువ్వు అది ఎక్కడన్నా విన్నావా, అలాంటి వీడియో ఎక్కడన్నా చూసావా, చూస్తే తీసుకొచ్చి నాకు చూపించు అంటే నేను చూశానని ఆ విలేకరు దబాయించాడు. ఓకే మంచిది, నువ్వు చూసిన ఆ క్లిప్పింగ్ తీసుకొచ్చి నాకు ఇచ్చినా నేను ఓకే, కానీ నువ్వు అలా చేయకపోతే అది తప్పైతే నా పక్కన కూర్చొని విలేకరుల సమావేశంలో క్షమాపణ చెప్పాలి అంటే ఆ విలేకరు తెల్లముఖం వేశాడు. ఎక్కడో ఏదో అన్న సందర్భంలో ఉన్న మాటని, ఏదో కాంటెస్ట్లో అన్న మాటల్ని సగం సగం కట్ చేసి మోడీని బద్నాం చేయడానికి దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ విషయాన్ని విపక్షాలు వాడుతూనే ఉన్నాయి. ఎర్రకోట మీద దాడి జరిగినప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ అయిన ఒక సీనియర్ జర్నలిస్టు ట్రాక్టర్తో తిరగబడి చనిపోయిన ఒక వ్యక్తి బుల్లెట్తో చనిపోయాడని చెప్పేసి వార్తను స్ప్రెడ్ చేశాడు. ఒకసారి భావోద్వేగాలు రగిల్చి గొడవను పెంచాలని, కానీ తర్వాత అతను క్షమాపణ చెప్పాడు. మీడియా ఇలాంటి అబద్ధాలను విపరీతంగా ప్రచారం చేయడానికి ఎక్కడో డబ్బులు తీసుకొని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇందులో పర్టికులర్గా మన తెలుగు మీడియా తెలుగుదేశం తరఫున జగన్ మీద విపరీతంగా దాడి చేస్తుంది.